ఈదరపల్లి వంతెన వద్ద గొల్లపల్లి డేవిడ్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహంనికి వినతిపత్రం సమర్పణ. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఈదరపల్లి వంతెన వద్ద గొల్లపల్లి డేవిడ్ ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద వినతిపత్రం సమర్పణ. ఎస్సీ, ఎస్టీ, బీసీ వెనకబడిన వర్గాలకు అన్యాయం జరుగుతోందంటూ కూటమి ప్రభుత్వంపై గళమెత్తిన నాయకులు. రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులను కాలరాస్తున్న ప్రభుత్వానికి ప్రజలు రాబోయే ఎన్నికల్లో ఓటు ద్వారానే బుద్ధి చెబుతారని గొల్లపల్లి డేవిడ్ తీవ్రంగా మండిపడ్డారు. పేదల కోసం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేయడం ఈ ప్రభుత్వ నిరంకుశ వైఖరికి నిదర్శనమని ఆయన విమర్శించారు. కార్యక్రమంలో గొల్లపల్లి సూర్యరావు, బొమ్మి ఇజ్రాయిల్ కూడా మాట్లాడుతూ ప్రభుత్వాన్ని తీవ్రంగా ఆక్షేపించారు. ఈ వినతి పత్ర సమర్పణలో జిల్లావ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాయకులు సుధాకర్ బాబు గారు పిలుపు మేరకు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుడు జగ్గిరెడ్డి గారు ఆలోచనతోటి ఈవేళ ఈ ప్రజా వ్యతిరేక కార్యక్రమాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర జరిపించడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున పేదవారికి విద్యను అందించాలనే ఆలోచనతోటి, పెద్ద పెద్ద చదువులు చదవాలనే ఆలోచనతోటి మరి 8,000 కోట్లు కేటాయించి 17 మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఈ 17 మెడికల్ కాలేజీల్లో 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసుకున్నటువంటి పరిస్థితి, మిగతా అన్నీ కూడా మరి కన్స్ట్రక్షన్లో జరుగుతున్నటువంటి పరిస్థితి. వీటన్నిటిని కూడా పేదవాడికి డాక్టర్లు, ఇంజనీర్లు చదవాలనే ఆలోచనతోటి పెద్ద ఎత్తున మరి విద్యకు పెద్దపీట వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనని ప్రైవేటు పరం చేసి మరి బడుగు బలహీన వర్గాల వారికి మరి ఈ విద్యను దూరం చేయాలనే ఆలోచనతోటి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాన్ని మొన్న పెద్ద ఎత్తున మెడికల్ కాలేజీల దగ్గర కూడా ధర్నా చేయడం జరిగింది. ఈవేళ రాష్ట్ర పిలుపు మేరకు, ఎస్ఎస్ఎల్ పిలుపు మేరకు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాల దగ్గర కూడా మరి తేటతెల్లం చేయాలనే ఆలోచనతోటి పెద్దలు అందరితోటి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కుల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం కాలరాస్తున్న సమయంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలు ఉన్నటువంటి పేదవాళ్ళు, బీసీలు ఉన్నటువంటి పేదవాళ్ళు, ఓసీలు ఉన్నటువంటి పేదవాళ్ళు కూడా లక్షలాది రూపాయలు మెడికల్ కాలేజీలో చదువుకోవడానికి ఖర్చు అవుతున్న శుభ సందర్భంలో పేదవాడు చదువుకోవాలి. 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి 5 కాలేజీల్ని సంపూర్ణంగా పూర్తి చేసి వాటిల్లో 2 సంవత్సరాల నుంచి 2 బ్యాచ్లుగా మెడికల్ కాలేజీలు విద్యార్థులు చదువుకుంటున్నారు. 2 కాలేజీలు మళ్ళీ అడ్మిషన్ స్టార్ట్ అయినాయి. పులివెందుల్లో నేషనల్ మెడికల్ కౌన్సిల్ 50 సీట్లు ఆ కాలేజీకి పర్మిషన్ ఇచ్చిన సందర్భంలో ఈ ప్రభుత్వం ఒక లేఖ రాసింది, మెడికల్ కాలేజీ సీట్లు అవసరం లేదు, వెనక్కి తీసుకోమని ఎన్ఎంసీకి. ఎంత దుర్మార్గమైనటువంటి చర్య. ఈ రాష్ట్రానికి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారని చెప్తున్నారు. 2 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశానని చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీలకి 17 మెడికల్ కాలేజీల్లో మిగతా కాలేజీలు నిర్మాణం అవ్వాలంటే 6 కోట్ల రూపాయలు మాత్రం అవసరం. 6,000 కోట్ల రూపాయలు మాత్రమే అవసరం. ఈ 6,000 కోట్ల రూపాయలని 2 లక్షల కోట్ల రూపాయలు నిర్మాణం చేయలేరా? అంటే ఎస్సీ వాళ్ళు మెడికల్ వైద్యం చదువుకోకూడదు, బీసీలు చదువుకోకూడదు, ఓసీలు చదువుకోకూడదు అనే ఉద్దేశంతో కుట్రపూరితమైనటువంటి వాతావరణంలో ఈ కూటమి ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులకి, ఎస్సీ విద్యార్థులకి వసతి గృహాలు ఉండవు. పేద విద్యార్థులకి వసతి గృహాల్లో సౌకర్యాలు ఉండవు. కానీ చంద్రబాబు నాయుడు గారి మధ్యన అంటున్నారు పశువులకి హాస్టల్ కట్టిస్తానంటున్నారు. పశువులకి హాస్టల్ కట్టించడానికి వచ్చే డబ్బులు మీరు 6,000 కోట్ల రూపాయలు ఈ నిర్మాణంలో ఎందుకు రావో మీరు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. అదే సందర్భంలో మరి ఈరోజు ఒక ప్రభుత్వ ఆసుపత్రి వస్తే, మెడికల్ కాలేజ్ అంటే ప్రభుత్వ ఆసుపత్రి, ప్రభుత్వ ఆసుపత్రి వస్తే కనుక ఆ ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెడికల్ విద్యార్థులే రారు, డాక్టర్స్ వస్తారు, ప్రొఫెసర్స్ వస్తారు, పారామెడికల్ సిబ్బంది వస్తుంది, ఏఎంలో వస్తారు. ఆ ప్రభుత్వ కాలేజీలు ఊరుసుట్లో కూడా మెస్సులు, క్యాంటీన్లు వచ్చి ఆ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి అయ్యి అక్కడ ఉద్యోగ కల్పితం అవుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 5 కాలేజీలు వచ్చిన సందర్భంలో 2,550 మెడికల్ సీట్లు పెరిగినాయి. ఈ 17 కాలేజీలు సంపూర్ణంగా నిర్మాణం అవుతే 4,910 సీట్లు పేదవాళ్ళకి ఎంబీబీఎస్ సీట్లు తగ్గుతాయి. మరి అదేవిధంగా పీజీలు వస్తాయి. ఇన్ని జరిగేటప్పుడు పేదవాడు చదువుకోకూడదు, ఎస్సీ వాడు చదువుకోకూడదు, బీసీలు చదువుకోకూడదు అని కుట్రతోటి మరి చంద్రబాబు నాయుడు గారు కుట్ర చేసి పీపీ విధానాన్ని తీసుకొచ్చారు. ఈ పీపీ విధానం అంటే ఏంటంటే కొంతమంది అంటున్నారు ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అని. ప్రైవేట్లోనే ఉంది కదా, ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉన్న విధానాన్ని. ఈ విధానం ద్వారా 33 సంవత్సరాలు ఒకసారి, మళ్ళీ రెన్యువల్ చేసి ఇంకో 33 సంవత్సరాలకి ఈ ప్రైవేట్ విధానానికి సుమారు 66 సంవత్సరాలు కట్టబెట్టే వాతావరణం ఈ ప్రభుత్వం చేస్తుంది. అంటే 66 సంవత్సరాల దాకా కూడా పేదవాడు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో చదువుకోకూడదనే ఆలోచన, ఇది దుర్మార్గమైన చర్య. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల్ని కాలరాయడానికి మీరెవరని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాము.
ఏదైతే ఈనాడు కూటమి ప్రభుత్వం ఉందో, ఈ ప్రభుత్వం ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, ఇతర సామాజిక వర్గాలు ఉన్నటువంటి పేదవాళ్ళందరి కోసం, సుమారు వాళ్ళ విద్య కోసం, వాళ్ళకి మెరుగైనటువంటి జీవితం కోసం ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి మెడికల్ కాలేజీ ఒక వ్యవస్థ. మెడికల్ కాలేజీ అనేది ఒక వ్యవస్థ, ఒక ఆస్తి. ఆ ఆస్తి ఈ బహుజనులది, బీద వర్గాలది, దళిత బలహీన వర్గాల, మరి ముఖ్యంగా మైనార్టీ వర్గాల యొక్క ఆస్తి ఇది. ఇలాంటి సంపద బహుశా నాకు తెలిసి భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఒకే దఫా 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో 17 మెడికల్ కళాశాలలు తెచ్చినటువంటి ఆ ఘనత ఎవరికైనా ఉందంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అది వైయస్సార్సీపి పార్టీకే మాత్రమే దక్కుతుందన్నటువంటి మాట మనం చేస్తూ, అలాంటి కాలేజీలని సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ఈనాడు మా అందరిదే. ముఖ్యంగా బహుజనులమైనటువంటి ఇదే షెడ్యూల్ కులాలు కానీ, బ్యాక్వర్డ్ క్లాస్ కానీ, మైనార్టీ వర్గాలు కానీ, ఇతర కులాలు ఉన్నటువంటి పేదవాళ్ళు కానీ, మనందరి యొక్క సమిష్టి బాధ్యత ఏంటి అన్నప్పుడు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు మన కోసం ఒక సంపదను ఏర్పాటు చేశాడు. విద్య అన్నటువంటి ఒక సంపద, అది కూడా ఆరోగ్య పరిరక్షణ విషయంలో కానీ, లేకపోతే విద్యాపరమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించుకోవడం కోసం ఆయన ఏర్పాటు చేసినటువంటి గొప్ప సృష్టి, గొప్ప సంపద. అలాంటి సంపదను ఈవేళ పరిపాలన చేతకాని ఒక దద్దమ్మ ఈ ఆంధ్రప్రదేశ్ని పరిపాలిస్తూ ఉన్నారు. అది దాని పేరు కూటమి. కూటమి కాదు దాని పేరు. కుతంత్రాలు, కుట్రలు, అన్యాయాలు, దుర్మార్గాలకి నిలయం ఈ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం ఈవేళ దానికి అధిపతిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఈవేళ ఈ 17 కళాశాలలు, మెడికల్ కళాశాలని, దానికి అనుబంధంగా 300 పడకలతో వచ్చే హాస్పిటల్ని, వీటన్నిటికీ ప్రైవేట్ దారాదత్తం చేస్తున్నాడు, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తూ ఉన్నాడు. అంటే ఆయన కష్టపడి సంపాదించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం, మా పేద వర్గాల కోసం ఆయన కష్టపడి ఢిల్లీ ప్రభుత్వాన్ని ఒప్పించి 17 కళాశాలలు తెచ్చి మాకు ఇది ఒక భవిష్యత్తుకు ఒక భరోసా ఇచ్చినటువంటి ఈ నేపథ్యంలో మా భరోసానంతా నీరు గారుస్తున్నాడు, మా జీవితాలను అంధకారం చేస్తూ ఉన్నాడు, మా జీవితాలకి అర్థం లేకుండా చేసే ఒక ప్రక్రియ ఈనాడు ఈ ప్రభుత్వం ఒక కుట్రతో చేస్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళిపోయింది చంద్రబాబు నాయుడు నీ అనుభవం? 40 సంవత్సరాల ఇండస్ట్రీ అంటావు, అదేవిధంగా 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిని అంటావు. ఎక్కడికి వెళ్ళిపోయింది నీ ఇండస్ట్రీ, నీ పరిపాలన బాధ్యతలు ఎక్కడికి పెట్టేశావు, ఎవరికి తాకట్టు పెట్టావు? ఈవేళ పరిపాలన అనేది లేదు.
ఈ వర్గాల యొక్క భవిష్యత్తు కోసం ఏ ఒక్క క్షణం కూడా ఆలోచించినటువంటి పరిస్థితులు గమనిస్తూ ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజలందరూ. ఇప్పుడు ఇదిగో మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అన్నటువంటి ఈ జిల్లాలో జిల్లా అధ్యక్షులైనటువంటి గొల్లపల్లి డేవిడ్ గారు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి, మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈనాడు ఈ ఉద్యమాన్ని మేము చేస్తాం. ఇది ఒక నిరసన ఈ ప్రభుత్వానికి, ఈ చేతకాని ప్రభుత్వానికి కళ్ళు తెరిపించడం కోసం చేస్తున్నటువంటి ఉద్యమం. ఇక చూడండి, వేలాది మంది ఆయా సామాజిక వర్గాల నుంచి, వెనుకబడినటువంటి వర్గాల నుంచి వచ్చినటువంటి ప్రజల యొక్క సమూహంతో ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ డేవిడ్ గారి యొక్క నాయకత్వంలో మేము ప్రారంభించడం జరుగుతుంది. ఇందులో పెద్దలుగా ఉన్నటువంటి అనేక మంది ఈ 7 నియోజకవర్గాల నుంచి ఉన్నటువంటి కోఆర్డినేటర్లు కానీ, ఇంకా దళిత పెద్దలు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ఇది కేవలం ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి దమన, ఒక దుశ్చర్యలు. ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఈ వర్గాల యొక్క జీవితాలకి వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు తీసుకుని మా జీవితాల్ని చిందరబంద చేస్తున్నటువంటి ఈ తరుణంలో ఆ ప్రభుత్వం, అంటే ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయాలన్నటువంటి జీవో ఇచ్చిందో ఆ జీవోని రద్దు చేసుకోవాలి. ముఖ్యంగా ఈ వర్గాలందరికీ కూడా క్షమాపణలు చెప్పాలి. మా జీవితాలతో చెలగాట మారుతున్నావు, నువ్వు మాకు ఇచ్చింది ఏమీ లేదు, చేసింది ఏమీ లేదు. మేమందరం కలిసి ప్రయాణం చేసే ఈ సామాజిక వర్గాలని చిన్నాభిన్నం చేసినటువంటి ఒక దుశ్చర్య నువ్వు చేసావు. జీవితాల్లో నిన్ను మర్చిపోలేము. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆలోచించి ఈ వర్గాలకు రావాల్సినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి రాయితీలు కానీ హక్కులు కానీ ఏమైతే ఉన్నాయో వాటి అన్నింటినీ పరిరక్షించాలని ఈ సందర్భంగా నేను.